నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మండల బీజేపీ అధ్యక్షుడుగా శివకుమార్ ఏకాభిప్రాయ నియామకం తగదు. జిల్లా గిరిజన మోర్చా అధ్యక్షుడు అరిమెల రాజు అభ్యంతరం. తిరిగి ఎన్నిక జరాపల్సిందే. అల్లూరి జిల్లా కొయ్యూరు మండల బీజేపీ పార్టీ అధ్యక్షునిగా సంపరి శివకుమార్ ఏకగ్రీవ నియామకం తగదని, కేవలం ఒకే సామాజిక వర్గాన్నే దృష్టిలో పెట్టుకుని ఏకాభిప్రాయంతో ఎంపిక చేయటం పట్ల జిల్లా గిరిజన మోర్చా అధ్యక్షులు అరిమెల రాజు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ మేరకు అరిమెల రాజు తెలిపిన వివరాల ప్రకారం ఈ నెల పదకొండున కొయ్యూరులో జిల్లా నాయకుల ఆధ్వర్యంలో కొయ్యూరు మండల బీజేపీ పార్టీ అధ్యక్ష పదవికి ఎన్నిక నిర్వహించవలసి ఉంది. దీనిలో భాగంగా కొయ్యూరులో ఏర్పాటు చేసిన ఈ అధ్యక్ష పదవి పోటీకి ఎనిమిది మంది వరకు పార్టీలో పోటీకి సిద్ధమైనప్పటికీ వీరిలో ఆరుగురు విత్ డ్రా అవగా ఇద్దరిలో ఏడాదిన్నర ఒకరికి, ఏడాదిన్నర మరొకరికి నియమించుటకు పార్టీ జిల్లా నాయకులు కూడా కృష్ణారావు, రాజారావుల ఆధ్వర్యంలో నిర్ణయం చేసి తొలి దశలో సంపరి శివప్రసాద్ కు ఏడాదిన్నర కాలం పనిచేయుటకు సభ్యులంతా ఏకగ్రీవంగా తీర్మానం చేసి ప్రకటించాలని నిర్ణయం చేసినట్టు బీజేపీ నాయకులు అరిమెల రాజు తెలిపారు. కానీ జిల్లా నాయకులు అలా చేయకుండా ఒకే వ్యక్తికి మూడేళ్లు పదవీ కాలం అధ్యక్ష పదవి కొనసాగుతారని ప్రకటించినట్టు రాజు తప్పుపడుతున్నారు. పార్టీలో పదేళ్లుగా పనిచేస్తూ సీనియర్ అయిన తనను ఒప్పందం మేరకు ఏడాదిన్నర ఇవ్వకుండా చేయుటకు జిల్లా నాయకులు ఏకంగా ఒకే సామాజిక వర్గానికే మూడేళ్ల పాటు అధ్యక్ష పదవి ఇస్తున్నట్టు పత్రికా ప్రకటన ఇవ్వడం తగదని అరిమేల రాజు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. తాను కమ్మరి తెగకు చెందిన వాడినానా లేక పదవికి తగననా అలా చేయటం పట్ల ఆ ఎన్నిక రద్దు చేసి తిరిగి అధ్యక్ష పదవికి ఎన్నిక నిర్వహించాలని బీజేపీ గిరిజన మోర్చా అధ్యక్షులు అరిమెల రాజు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఎంపిక ఏకపక్షంగా నిర్ణయించటం పట్ల తాను రాష్ట్ర బీజేపీ నాయకులు పురంధేశ్వరి, సోము వీర్రాజు తదితరులకు ఫిర్యాదు చేస్తున్నట్టు జిల్లా బీజేపీ మోర్చా అధ్యక్షులు అరిమెల రాజు ఈ ప్రకటనలో పేర్కొన్నారు.
పాటు సంసిద్ధంగా సంస్థాగతంగా నేను పార్టీలో నేను కొనసాగుతాను అనేసి ఒక ప్రకటన ఏదైతే ఇచ్చారో దాన్ని నేను విరమించుకుంటున్నాననేసి ఈరోజు పత్రికా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకనగంటే మండల కమిటీ వారు కూడా అది నచ్చే విధంగా నేను చేయలేదు కావున నాకు కూడా అది ఒక విధంగా నాకు వాళ్ళు వ్యతిరేకించినట్టే అని నాకు అనిపిస్తుంది, భావిస్తున్నాను. మండల కమిటీకి వ్యతిరేకించి నేను దిగాను కాబట్టి వాళ్ళు ఏకాభిప్రాయంగా వాళ్ళకి నచ్చకుండా నేను చేశాను కాబట్టి నాకు కూడా చెప్పి వాళ్ళు సంవత్సరంన్నర అరిమేల రాజు, సంవత్సరంన్నర సంపర శివకుమార్ అనే పేపర్ ప్రకటన ఇవ్వలేదని కాబట్టి నేను వ్యతిరేకిస్తున్నాను. ఏదైతే మొట్టమొదట ఎన్నిక జరిగింది, ఎన్నికల అధికారులు, మండల ఎన్నికల అధికారి, అలాగే నియోజకవర్గ స్థాయి ఎన్నికల అధికారి ఎవరైతే వచ్చారో పినమాక రవికుమార్ గారు, అలాగే మండల ఎన్నికల అధికారి కదుల శ్రీనివాసు గారు, ఈయన డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు సాయంత్రం నాడు ఇలా ఇదే విషయంలో మండల ఎన్నిక జరిగింది. ఆ రోజు ఎనిమిది మంది పోటీ పడ్డాం. ఎనిమిది మంది పోటీలో అరిమేల రాజు అనేవాడు పోటీలో ఏ విధంగా ఉన్నాడంటే కుల సమీకరణ బేసిక్ పెట్టి కమ్మర సామాజిక వర్గానికి ఇక్కడ పీటీజీకి ఇద్దరిలో ఎవరైనా పోటీ చేయొచ్చు అనేసి అంటే జిల్లా కమిటీ వారు, నేను ఆ దిశగా నేను పోటీలో నేను నేను కూడా ఉంటాననేసి బరిలో దిగాను. దిగడంతో ఆరుగురు డ్రాప్ అయ్యారు, ఇద్దరు డ్రా అయ్యారు. నేను వేరే పర్సన్ ఉన్నప్పుడు నాకు ఏకగ్రీవంగా జిల్లా కమిటీ వారు నియమించక అక్కడ మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఏదో మాట్లాడి కొంతమంది ఆపడం జరిగింది. అయితే అది ఇరవై ఆరో తారీఖున జరిగిన విషయం ఇదైతే, ఒక మూడు నాలుగు ఐదు రోజుల తర్వాత డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడు నా పేరు మీద జిల్లా కమిటీ వారు, స్టేట్ వాళ్ళు ఆలోచన చేసి ఎవరైతే పినుమోక రవికుమార్ అనే వ్యక్తి ఉన్నారో జిల్లా ఆర్ఓగా, ఆయన అరిమేల రాజుబాబుకి మండలాధ్యక్షుడిగా నియామకం అనేసి అతని పత్రిక ప్రకటనలో ప్రకటించడం ఒక హర్షణీయం అయింది. అయినప్పటికీ నేను ఇంకా నేను అది పట్టింపుగా లేను. జిల్లా వాళ్ళు ఏదో చేస్తారు కదా అని ఇది మీదే ఉన్నప్పటికీ కుల సమీకరణలు ఇప్పుడు అనేసి సామాజిక వర్గం కమ్మరుగా నేను ఉన్నాను కాబట్టి మండలంలో ఎవరూ లేరు, ఇంకా ఆ దిశగా నేను పోటీలో పడ్డాను తప్ప మరొక ఇదైతే కాదు. లోకుల గాంధీ గారు మా గురువు గారు, దివంగత నేత, ఆయన అడుగుజాడల్లో ఈ రోజు వరకు నేను కొయ్యూరు మండలంలో సీనియర్ నాయకుడిగా నేను ఉన్నాను. కానీ నాకు ఇంత అన్యాయం జరుగుతుందని నేను ఊహించలేని రీతిగా నాకు అనిపించింది. కాబట్టి పార్టీ పెద్దలు, రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు, అలాగే సంఘటన మంత్రి మధుకర్జీ గారు, మా ప్రియతమ నాయకులు మా గురువు గారు సోము వీర్రాజు గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు కురుస ఉమామహేశ్వరరావు గారు గిరిజన మోర్చా, జిల్లా అధ్యక్షులు పాంగి రాజారావు గారు, కూడా కృష్ణారావు గారు, అసిన్ బి ఉన్నారు. వివిధ నాయకులు నాకు మన్నించి దీన్ని మళ్ళీ తిరిగి ఎలా